చిలక కొట్టుడు కొడితే.
కిష్టయ్య, ఒరే కిష్టయ్య, ఒరే కిష్టయ్య, ఏంటిది? ఓహో, రారా మనవడా రా. నువ్వు పట్నంలో సతికిన సతుకు ఇదేనంట్రా? పట్నంలో సతకరా మనవడాన్ని పంపిస్తే తెల్ల సుట్టలు కాల్చడం నేర్చావా? తెల్ల సుట్టలు మాట్లాడరా. ఓయమ్మ, ఇంజన్లోంచి పొగొచ్చినట్టు వస్తా ఉంది. ఇంత పొగ ఎక్కడ దాచుకున్నావురా?
బామ్మ, నీకు అసలు లోకం పోకడే తెలీదు.
పోకడా పొగ?
మరి పట్నంలో సిగరెట్లు అంటే అదే తెల్ల చుట్ల కాల్స్తేనే మగాడు అనిపించుకుంటారు. అందుకే నేను మగాడు అనిపించుకోవాలని, మన వంశగౌరవం కాపాడాలని సిగరెట్లు తాగడం మొదలుపెట్టాను.
పుట్టేటప్పుడు కానీ మగోడు తెల్ల చుట్టలు తాగితే అవుతాడంట్రా? ఇదిగో చూడు, నువ్వు మొగాడు కావాల్సిందే, మన వంశగౌరవం నిలబెట్టాల్సిందే. కానీ ఈ తెల్ల చుట్టలు కాల్చి ఒళ్ళు పాడు చేసుకోవద్దు నాయన.
బామ్మ, నువ్వు ఆ సిగరెట్ పట్టుకుంటే నువ్వు తాగినట్టుగా ఉందే.
చెప్పాడాగర, నాకెందుకు రా. ఇదిగో చూడండి, నా మనవడికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. వాడు కట్టుకోబోయే పిల్ల తీరు తెన్ను చక్కగా ఉండాలి. ఆ పిల్ల మగ పిల్లోని మాత్రమే కనేట్టుగా ఉండాలి. అదంతా మీరు ఎట్ట కనిపెడతారో?
ఓ అమ్మో, మా తల్లో బంగారు తల్లి, నే సోది చెబుతానమ్మా. నా చేతి నిండా గవ్వలేసుకుని కలకల కలకల కలకలాడించి కళ్ళు మూసుకుని నేల మీదకి వేసానంటే
పిల్లల గవ్వలెత్తుకుని తుర్రుమని పారిపోతారు.
ఏంది నీ రంపు పాడుపిడ?
అది కాదండి అయ్యా, నే కళ్ళు మూసుకుంటే బెజవాడ కనకదుర్గమ్మ, కంచి కామాక్షమ్మ, కాశీ విశాలాక్షమ్మ, ఈ ముగ్గురు దేవతలు నా నోట్లో నాలుగు మీద తాండవాడతాయమ్మ.
అయితే మేం గుళ్ళోకి వెళ్ళక్కర్లేదు, నువ్వు ఆవిలించినప్పుడు వాళ్ళ దర్శనం చేసుకోవచ్చు.
ఏంది నీ జొల్లు వాగుడు?
నేను మరింత తేలిగ్గా చెప్పేయగలనమ్మా. ఓ పిల్ల తాలూకు రెండు తల వెంట్రుకలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టారంటే ఆ పిల్ల జాతకం యావత్తు క్షుణ్ణంగా పరిశోధించి చెప్పేయగలనమ్మా. ఇదిగో చూడండి, ఓ కుటుంబం తాలూకు తల వెంట్రుకలు నా చేతిలో ఉన్నాయి.
ఏమిటయ్యా, నువ్వు జాతకాలు చెప్పడానికి వచ్చావా, సవరాలు అమ్మడానికి వచ్చావా?
కాదు, వాళ్ళ ఊరు తిరుపతి అనుకుంటా, అందుకే జుట్టు చేత్తో పట్టుకు తిరుగుతున్నాడు.
మీది తిరుపతేగా?
హలో సీత, ఏమిటి బట్టలు ఉతుకుతున్నావా?
కాదు, పువ్వులు కోసుకుంటున్నాను.
పువ్వులా? బావిలో పువ్వులేమిటి? అయినా పువ్వులంటే నీకు చాలా ఇష్టం అనుకుంటాను.
ఏంటండి మీద మీదకి వచ్చేస్తున్నారు? ఇదేం బాలేదండి.
ఏం బాగాలేదంటావు? నేను మాట్లాడే పద్ధత, లేకపోతే టోటల్గా నా ఫేసే బాగాలేదంటావా?
ఓ ఆడపిల్ల బట్టలు ఉతుకుని స్నానం చేయబోతుంటే ఓ మగాడు మిడిగుడ్లేసుకుని చూస్తూ కూర్చోవచ్చా?
ఏమిటి, స్నానం కూడా చేయబోతున్నావా? నేను ఇంకా బట్టలు తుక్కుని వెళ్ళిపోతావనుకున్నాను. ఆహా, ఇవాళ నేను లేచిన ముహూర్తం ఎంత బాగుందో. చేయి చేయి, స్నానం చేయి. ఏమిటి నా మీద కోపం చీర మీద చూపిస్తున్నట్టున్నావు? చీర చిరిగి రిబ్బన్ అయిపోగలదు.
అయ్యో చీర!
అయ్యయ్యో, అలా పడిపోయారేమిటండి? అయ్యో, నాకేత రాతే కర్మ. అయ్యా, అమ్మా, అయ్యయ్యో, ఎవరో అమ్మాయి లోపల పడిపోయిందండి, ఎవరన్నా ఉంటే రక్షించండి. అయ్యయ్యో, అయ్యయ్యో, బాబోయ్, అయ్యయ్యో, రక్షించండి, కాపాడండి.
అయ్యయ్యో, ఏందయ్యా?
అయ్యయ్యో, అమ్మాయి నీళ్ళలో పడిపోయిందండి.
అయితే చూస్తూ నిల్చున్నావేందయ్యా? దూకి కాపాడు.
ఆయనే ఉంటే మంగళెందుకని నాకేతొస్తే నేను ఇక్కడ ఎందుకుంటానమ్మా?
అలాగా, అయితే పట్టుకో,
అలాగే, ఇదిగో జాగ్రత్తమ్మా, నువ్వు కూడా మునిగిపోయావంటే నేను ఇంకో మనిషిని చూసుకోలేను. ఆ పట్టుకో, జాగ్రత్త, తీసుకురా, పక్క తీసుకురా, అట్లాగే.
జాగ్రత్తగా పట్టుకో అయ్యా.
అమ్మయ్య, ప్రాణం పోలేదు.
నీళ్ళు తాగేసిందయ్యా,
అవన్నీ నేను చూసుకుంటానుగా. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపో.
నోట్లోంచి నీళ్ళు లాగేయాలి బాబు.
అలాంటి పనులు చేయడానికి నేను ఉన్నాను కదా, వెళ్ళే.
సరే.
ఆహా, ఇంత త్వరగా ఇంత మంచి ఛాన్స్ వస్తుంది అనుకోలేదు. దీన్ని మాత్రం వదులుకోకూడదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నోట్లోంచి నీళ్లు లాగేయాలంది. రాలేదే. ఓ,
ఏమిటిది? నేను ఎక్కడున్నాను?
యమలోకం ఎంట్రన్స్ దాకా వెళ్ళొచ్చావు. సమయానికి నేను ధైర్యంగా బావిలోకి దూకి ఈత కొట్టి నిన్ను కాపాడుండకపోతే ఈ పాటికి యమధర్మరాజుకి హాయ్ అని షేకండి ఇచ్చేదానివి.
చాలా thanks అండి.
అవునవును, ఇప్పుడు thanks పూరుకుంటావు. అసలు ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడే మీ ఆడవాళ్ళకి మా మగాళ్ళ గొప్పతనం తెలిసేది. నీ అదృష్టం బాగుండి సమయానికి గజ ఈతగాడిని నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఎంత ప్రమాదం జరిగిపోయేది. లేలే, బయలుదేరు, లేలే. జాగ్రత్త. బామ్మ, 1కి 10 సార్లు నువ్వు వంటింట్లోంచి ఇక్కడ తిరగకపోతే పని వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు కదా.
పని వాళ్ళ చేత తెప్పిస్తే నా మనవడికి నేను తినిపిస్తున్న తృప్తి ఎట్టా ఉంటుందిరా? ఏది
చాలు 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 చాలు.
ఇట్టా తింటే చిక్కిపోతావరా?
ఓహో, ఈ ఏర్పాటంతా నువ్వు తినడానికా? తిను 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 తిను.
ఏ నేను తింటానికి కాదురా. ఏది నోరు తెరు.
ఏమిటి గోరుముద్దలు తినిపిస్తావా? నేనేమన్నా పసిపిల్లని అనుకున్నావా? ఎవరైనా లేడీస్ చూశారంటే ఎగతాళి చేస్తారు.
ఏడ్చారు ఆ చూసేవాళ్ళ కళ్ళల్లో కారం కొట్టాను కానీ ఏది ముత్తిను, ఏది ఈ కూర కాస్త తిను, ఏది.
బామా, నువ్వు కూడా తిను.
పిచ్చి కుంక, ఈరోజు శనివారం రా, నేను పచ్చి గంగ కూడా ముట్టుకోను.
ఎందుకని?
16 శనివారాలు కటిక ఉపవాసాలుండి తిరుపతి కొండ మెట్లెక్కి నడిచొచ్చి నీ దర్శనం చేసుకుంటాను వెంకన్నా అని మొక్కున్నాను.
తిరుపతి కొండ నడిచెక్కుతాను మొక్కున్నావా? అదేమన్నా మన మేడ అనుకున్నావా? అయినా ఈ వయసులో నువ్వు హాయిగా రెస్ట్ తీసుకోక ఎందుకు బామ్మ ఈ మొక్కులు?
<laughs> ఎందుకనే నా బంగారు కొండకి ఏ రోగం రొప్పి లేకుండా నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా బతకాలని, తొందరగా పెళ్లి కావాలని, నాకు మునిమనవలు పుట్టాలని, ఇంకా ఏంది నాయనా అట్ట చూస్తున్నావు?
బామ్మ, నేనంటే నీకు ఎంత ప్రేమ బామ్మ. ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎన్ని జన్మలెత్తినా నేనే నీకు మనవడిగా పుడతాను బామ్మ.
నా తండ్రి, నా బంగారు కొండే. నేను ఒక వెర్రిబాగుదాన్ని, అన్నం తినేటప్పుడు ఏదేదో వాగాను. కళ్ళు తుడుచుకో నా తండ్రి. తిను, తిను. ఇదిగో చూడు, నీ గారెలు ఇష్టం చేశాను, తిను.
సీత, నేను ఒక విషయం అడుగుతాను, దాచకుండా జవాబు చెప్పాలి.
అడగండి.
నువ్వు బావిలో పడిపోయినప్పుడు నేను ప్రాణాలకి తెగించి నీళ్ళల్లో దూకి మరి నిన్ను చేతుల మీద ఎత్తుకొచ్చాను చూడు, అప్పుడు నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఓ my God, ఏమనిపించింది?
ఒకవేళ బావిలో నీళ్లు లేకుండా రాళ్లుండుంటే ఏమై ఉండేదా అనిపించింది.
తల పగిలి చచ్చుండేవాడిని. అలాంటి ఐడియాలే పెట్టుకోకూడదు. అప్పుడు నిన్ను చేతుల మీద తీసుకొచ్చి నీకు ఫస్ట్ ఎయిడ్ చేశానే, ఆ టచ్లో నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఏమనిపించింది చెప్పు, త్వరగా చెప్పు.
నా కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏ పనైనా చేయగలిగే ఓ మంచి మనిషి స్నేహం దొరికింది అనిపించింది.
అది అలాంటి మాటలు వినటానికే నేను బావిలో దూకింది. ఏది గబగబా ఇంకో నాలుగు సార్లు అలా చెప్పు, వినటానికి చెవికి హాయిగా ఉంది.
నాకు సిగ్గుగా ఉందండి.
సిగ్గెందుకు? ఇవాళ నీతో చాలా విషయాలు మాట్లాడాలి.
అయ్యో, ఎవరైనా చూస్తారేమో.
ఎవరు చూడకుండా ఉండడానికే కదా ఊరికింత దూరంగా వచ్చింది మనం.
నాకు తెలుసులండి, మీరు ఉత్తినే తమాషా చేస్తున్నారు. బయటికి రండి ముందు. రమ్మంటుంటే రండి. రారా? ఇదిగో ఈ ఆటలో వద్దన్నది, మీరు పైకి వస్తారా లేదా? అరే రండి, పైకి రండి, రమ్మంటుంటే. ఈ ఆటలన్నీ చాలించి బయటికి రండి, రమ్మంటుంటే.
అయ్యయ్యో, ఆయన నీళ్ళల్లో పడి కొట్టుకుంటుంటే చూస్తూ నవ్వుతున్నావేందమ్మా?
అబ్బే, ఈ ఊరికి తమాషా చేస్తున్నారండి. ఈయనకి బాగా ఈదడం వచ్చు. మొన్న నేను దిగుడు బావిలో పడినప్పుడు ఈయనే నీళ్లలోకి దూకి నన్ను రక్షించారు.
నీళ్ళలోకి దూకి నేను కాపాడింది ఆయన కాదమ్మా, నేను. ఆయనకి అసలు ఏతే రాదు.
ఈత రాదా? అయ్యో,
రామ్మా, చెయ్యి పట్టుకో. పొట్ట గట్టిగా నొక్కమ్మా, నీళ్ళు తాగేశాడు.
అమ్ము, ప్రాణం పోలేదు. నువ్వేనా తల్లి కాపాడింది? సమయానికి వచ్చి కాపాడు. ఈ విషయం ఎవరితోనూ చెప్పకు. ఎవరు? నువ్వు ఒకదానికి చూసావు కదూ, కాపాడినందుకు చాలా thanks. వెళ్ళరామ్మా.
ట్యాంకులు గింకులు వద్దు కానీ మిమ్మల్ని కాపాడినందుకు 40 రూపాయలు ఇవ్వండి.
40 ఏంటి, మొన్న 20 తీసుకుంది.
అది ఆడోళ్ళకి, మగోళ్ళకైతే 40 రూపాయలే, బేరాలు లేవు, ఇవ్వండి.
చూడమ్మా, తడిసిపోయి ఏది ఎక్కడుందో కనిపించడం లేదు. రేపు ఇంటికి వచ్చి తీసుకో.
మీ మీద నమ్మకం ఉంది.
చెప్పాను నేను మంచోడినని. అమ్మ తల్లి, ఎంత పని చేసావో చూసావా, గండం తప్పింది.
మరి ఈతొచ్చని నాతో ఎందుకు అబద్ధం చెప్పారు?
లవ్లో అనేకం చెప్తాం, ఆ మాట పట్టుకుని నన్ను నీళ్ళలోకి తోసి టెస్ట్ చేస్తావా?
సర్లేండి, ఇక ఎప్పుడు అబద్ధాలు చెప్పకండి.
నాకు అదే పనా? చూడు, ఇక మీదట నాకు ఏమేం విద్యలు వచ్చో రావో మొత్తం లిస్ట్ రాసి నీకు ఇస్తాను. గొడవ ఉన్నది నీతో.
అలాగే పదండి.
లేపు. అమ్మా.